4 ఏళ్ళు చేసినా మర్చిపోతండి. మళ్ళీ ఇంటింటికి వచ్చి ఈ రోడ్డు కానీ ఇంటింటికి వచ్చి పని చేయకోకుంటే నేను మళ్ళీ ఎలక్షన్లో తిరుగును. నమ్మి ఈ ఊర్లో మెజార్టీ తెప్పించే తినాలా, చరిత్ర మార్చాలా. నా కోరిక అదొకటి. అయినాగా మీ పని చేయకుంటే నన్ను అడగండి, ఖచ్చితంగా చేస్తానని సెలవు తీసుకుంటాను.
మన విశ్వేశ్వరరెడ్డి గారికి చూపించి తీర్చి తర్వాత ఈ గ్రామ అభివృద్ధి కోవాలని చెప్పి ఈ గ్రామ ప్రజలు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. జై జగన్, జై జగన్! విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
పెడతాడంటే కుంభ వర్షము కురుస్తుంది, అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, పంటలు పండుతాయి, మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఒక్కసారి మీరందరూ దృష్టిలో మనసు పెట్టుకోండి. ఒక్కసారి అందుకు మనము ఫ్యాను గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాదు. మొన్ననే చూశాం, అవ్వాతాతలకు పొద్దు పుట్టకనే వాలంటీర్లు వెళ్ళి తలుపు కట్టి పింఛను ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఎండనక ఎంతో మంది నడుచుకుంటూ పోయి వీధుల్లో నిలబడి ఎంతో మంది తిప్పులు పడుతున్నారు. కాబట్టి అలాంటి కష్టాలు అలాంటి తిప్పులు రాకూడదంటే మళ్ళొకసారి వైసీపీకి ఓటేసి జగన్ సీఎం చేసి విశ్వాన్ని ఎమ్మెల్యేగా మంత్రిగా చేసుకుందాం. ప్రతి ఒక్కరికి లబ్ధి పొందుతున్నాం. కాబట్టి అమ్మఒడి వస్తుంది, వసతి దీవెన వస్తుంది. ఈ రోజు మన పిల్లలు స్కూల్లో చదువుతున్నారంటే ఎంతో ఇంగ్లీష్ మీడియం అది జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చాడు. ఇంతకు ముందు మన పిల్లలు చదవాలంటే అలాంటి చదువులు లేవు. పేదవాళ్ళకి స్థలాలు ఇవ్వాలంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళి రద్దు చేశారు. వాళ్ళకి కరెంటు ఉచితంగా ఇవ్వాలంటే వాళ్ళు వెళ్ళి కోర్టులో వాయిదాలు వేసుకున్నారు. వాళ్ళకెందుకు కరెంటు ఉచితంగా అన్నారు. ఈ రోజు ఉచితంగా కరెంటు ఇస్తున్నారు. ఈ రోజు ఉచితంగా ప్రతి ఒక్కటి మన ఇంటికి వస్తున్నాయి. కాకపోతే సమయం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వీధికి ఉన్న అన్నకు, అక్కకు, అందరకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఒక్కసారి హృదయంలో పెట్టుకొని రెండు ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సర్పంచ్గా రామాంజనేయులు గారిని, మండల వైస్ ప్రెసిడెంట్గా మీ గ్రామ ఎంపీటీసీగా సునీతారాణి గారిని గెలిపించినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ కూడా ఇంకో 20-25 రోజుల్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి.
ఈ ఎన్నికల్లో చాలా హోరాహోరీగా రాష్ట్రంలో ఎన్నికల సంగ్రామం జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో ఒక్కటే చెప్తా ఉన్నారు, చాలా గొప్ప పరిపాలనా సంస్కరణలు తీసుకొచ్చి కోట్లాది మంది ప్రజలకు అవినీతికి, మధ్య దళారీలకు అవినీతికి ఆస్కారం లేకుండా దేశానికి ఒక ఆదర్శమైనటువంటి రీతిలో 4,75,000 కోట్ల రూపాయలు ప్రజలకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళా ప్రజా తీర్పును కోరుతా ఉంది. జగన్ సామాజికంగా కూడా అనేక సంస్కరణలు తెచ్చినాడు. జగన్ ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా ప్రజలకు అంకితమై ఈ రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి రైతులు, పేదలు అందరూ కూడా నిరాశ నిస్పృహలు లేకుండా ఒక ఆత్మస్థైర్యంతో ఆత్మహత్యలకు అవకాశం లేకుండా హుందాగా బతికేటువంటి పరిపాలనను జగన్మోహన్ రెడ్డి గారు అందించగలిగినారు. ఈరోజు జగన్ తీసుకొచ్చిన పరిపాలన సంస్కరణలు చాలా అపూర్వమైనటువంటివి. దాదాపు లక్షల మంది, 2.5 లక్షల మందికి పైగా వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ప్రజల ముంగిట్లోకే తీసుకొచ్చాడు. ఈరోజు మన ఇంటికే ప్రభుత్వం వచ్చి తలుపు తట్టి సేవలు అందించే కార్యక్రమాన్ని ఈరోజు అందిస్తూ ఉన్నారు. ఇట్లాంటిది దేశంలోనే ఎక్కడ కూడా లేదు. ప్రభుత్వం అంటే స్వారీ చేయడం కాదు, సేవ చేయడం అని నిరూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సచివాలయ వ్యవస్థ అద్భుతమైంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థను తెస్తే మరింత ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలనను మరింత ప్రజాతంత్రీకరించి గ్రామాల్లోనే సచివాలయాలు ఏర్పాటు చేసి, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి, హెల్త్ సెంటర్స్ని ఏర్పాటు చేసి ఈరోజు గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పాల్పడిందనేటువంటిది ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక్కసారి గ్రామాలను 5 సంవత్సరాల క్రితంకి ఈ సంవత్సరంకి ఈ 5 ఏళ్లలో వచ్చిన తేడాని గమనించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇన్సూరెన్స్ చట్టంలో మార్పులు తీసుకొచ్చింది ప్రభుత్వం. ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రజలందరికీ కూడా మీకందరూ చూసినారు, ఒక్క పోయిన సంవత్సరమే ఉరవకొండ నియోజకవర్గంలోనే 140 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ని మన ప్రభుత్వం అందించిందని గర్వంగా తెలియజేస్తా ఉన్నా. రైతు భరోసా కానీ, ఇన్పుట్ సబ్సిడీ ఈ సంవత్సరం కూడా విడపనకల్ మండలం కరువు మండలంగా ప్రకటించడమే కాకుండా ఈరోజు ఏ పంట వేస్తే ఆ పంటకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చే ఏర్పాటు చేశాడు. ఇప్పటికే బటన్ నొక్కి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. మీకందరికీ తెలుసు, ఒక్కసారి ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కిన తర్వాత 100కి 100% ఆ డబ్బులన్నీ కూడా ఈరోజు కాకపోతే రేపు పడతాయనేటువంటిది అందరికీ తెలుసు. అదేవిధంగా 45 సంవత్సరాలకు వచ్చినటువంటి వాళ్ళకు 18,750 రూపాయలు ఈ మధ్యనే విడుదల చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లోకి 100కి 100% పడతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే, ఇంతమంది వాలంటీర్లు ఈరోజు సేవలు అందిస్తుంటే మాకే ఆశ్చర్యమవుతుంది. అవినీతి దేశవ్యాప్తంగా వేళ్ళూనుకుపోయిన ఈ సందర్భంలో లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు అందించడంలో అవినీతి లేకుండా సేవా తత్పరతతో ఒక క్రిస్టియన్ మిషనరీలోనో లేకపోతే సత్యసాయి హాస్పిటల్స్లోనో అందించినట్టు వాలంటీర్లు 5 ఏళ్లు కూడా సేవలు అందించినారు. మీరు మండల ఆఫీసుకు పోయే అవసరం లేకుండా, లేకపోతే పెన్షన్ కోసం ఒక సచివాలయానికి పోయే అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సేవలు అందించడం జరిగింది. నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, ఒక్కసారి మానవతా దృక్పథంతో ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు హాస్పిటల్స్లో మీరంతా చూసినారు, స్కూల్స్లో చూసినారు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకొచ్చినాడు. చాక్ పీసులు, డస్టర్లు కూడా లేనటువంటి స్కూళ్ళలో ఈరోజు మీరు అందరు కూడా చూస్తున్నారు, ల్యాప్టాప్లు చూస్తున్నారు. అదేవిధంగా నాడు నేడు కింద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ స్కూళ్ళు కార్పొరేట్ స్కూళ్ళకే సవాల్ ఇసిరే విధంగా ఈరోజు అభివృద్ధి చేస్తా ఉన్నాడు. నాడు నేడు కింద హాస్పిటల్స్ ఎంత అభివృద్ధి అయ్యాయో మీరందరూ కూడా చూశారు. ఆరోగ్య సురక్ష పేరు మీద, ఫ్యామిలీ డాక్టర్ పేరు మీద ఈరోజు ప్రతి ఇంటికి వైద్యం అందించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్ పోయినప్పుడు ఒక డాక్టర్తో ఇప్పుడు బాగా చూస్తున్నారని చెప్పి ప్రజలు అంటున్నారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో అంటే, ఆయన చెప్పినాడు వారం కూడా ఒక పోస్ట్ ఖాళీ ఉండదని చెప్పి.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, 50,000 ఉద్యోగాలు, డాక్టర్లు, అదేవిధంగా హెల్త్ స్టాఫ్ అంతా కూడా ఈరోజు భర్తీ చేశాడు. ప్రభుత్వ హాస్పిటల్స్ నే అంత గొప్పగా చేసిన వాడు ఎవడున్నాడని నేను అడుగుతా ఉన్నా. ప్రైవేట్ స్కూల్స్ నుంచి